Maruti WagonR LXI model 2006, 2026కు 10వ నెల వరకు ఈ కార్ అయితే ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఇంకా 2026 8th month వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. టైర్లు అయితే 80-90% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, AC CHILLD ఉంది. అసలు కంపెనీ పెయింట్ కొంచెం టచ్అప్స్ అయినాయి. బట్ కార్ అయితే ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్. మనం ఆల్రెడీ వాడుతున్నాం దీన్ని. అసలు దీని షాక్ అబ్జర్లు కానివ్వండి, సస్పెన్షన్ కానివ్వండి, ఇక తెలుసుగా మనం ఆల్రెడీ దీన్ని ఏదున్నా మన అబ్జర్వేషన్లో ఉంటే ఒక వన్ మంత్ అలా వాడి తర్వాత మళ్ళీ మీకే ఇస్తాం. ప్రజెంట్ ఇప్పుడు ఎందుకు దీన్ని అమ్మట్లేదు అంటే, ఇప్పుడు నెక్స్ట్ ఇది ఫిబ్రవరి మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి మా పిల్లలకి. మార్చి, ఏప్రిల్ రంజాన్ ఉంది. తర్వాత మళ్ళీ మీకే అందిద్దాం. ఈ లోపు మనకు కొంచెం సమ్మర్ ఉంది, తిరిగేది ఉంటుందని చెప్పి మనం దీన్ని అయితే అప్లోడ్ చేయట్లేదు. ఓకేనా? కార్ అయితే ఒరిజినల్ బాడీ మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తా. ఇంతకుముందు ఒకసారి చూపించినా మళ్ళీ చూపిస్తున్నా. చూసిరా పిల్లర్లు, అసలు ఒరిజినల్ బాడీ. అసలు లోపల ఇంటీరియర్స్ చూడొచ్చు, లెదర్ సీటింగ్ ఎట్లుందో, సీట్ లైనింగ్ చూసి ఎంతుందో. అసలు సస్పెన్షన్ కానీ రూపాయి పని లేదన్న దీంట్లో. పెట్రోల్ మీద, ఓన్లీ పెట్రోల్ కార్ ఇది. ఎక్సలెంట్ వర్కింగ్ ఉంది. టైర్లు కూడా దగ్గర దగ్గర 80%, చూసిరా, 80% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఉంది. బట్ మనకి ఈ కార్ అయితే మనకు 54,000 పడ్డది. మనం దీని మీద ఒక 5,000 చూసుకుని అయితే మీకు ఇస్తాం. దగ్గర దగ్గర ఒక 60,000 ఎక్స్పెక్ట్ అనుకోండి. అర్జెంటా 60,000కి మాత్రం ఈ కార్ని అయితే అప్లోడ్ చేస్తా. అంటే చాలా మందికి ఆలోచన ఉంది, ఈ కార్ని ఎప్పుడు అప్లోడ్ చేస్తావు అన్న, ఎంత అమ్ముతావు అని. దీన్ని మనం 59,500లకి అయితే అమ్ముతాం, ఇంకా నెల 2 నెలలకైనా సరే. బట్ కార్ అయితే ఇది ఏందన్నా ఇక్కడ ఏంది అనుకుంటారు. ఇది ఏంటంటే కలర్ ఏదో స్టిక్కర్ వేసి తీసేసినారు కావాలో అట్లా అయింది. కానీ డోర్లు గీర్లు మొత్తం ఒరిజినల్ ఉంది, ఎల్పిజి అప్రూవల్ ఉంది. బట్ పోతే ఏంటంటే ఎల్పిజి మీద మనం వాడట్లే, ఓన్లీ పెట్రోల్ మీద వాడుతున్నాం. బ్యాక్ ట్యాంకు గీంకు అంతా ఓకే ఉంది. ఇంజన్ కూడా 100% మన గ్యారంటీ. ఓకేనా? బట్ 59,500లకి అయితే మన సబ్స్క్రైబ్ వ్యూవర్స్కి ఎవరికైనా ఇస్తాం. ఇది పాసింగ్ వచ్చేసి మన సూర్యాపేట పాసింగ్ ఉంది. WagonR LXI, power steering, manual window, AC chilled ఉంది. కంపెనీ పెయింట్, కొంచెం బంపర్ ఈ టచ్అప్స్ అయినాయి అంతేగాని ఇంజన్ మాత్రం ఎక్సలెంట్, నా గ్యారంటీ. ఆల్రెడీ తెలుసుగా, మనం పెట్టిన మాట మాత్రం మనమే నమ్మకంతో తీసుకోపోతారు. బట్ 59,500, 2006, ఇంకా 10 నెలలు ఉంది. 10 నెలల తర్వాత రెన్యువల్ చేసుకోవాలంటే మాత్రం మీకు దగ్గర దగ్గర ఒక 17,000 అవుతాయి. ఓకేనా? ఇది వచ్చేసి మన హౌస్, తెలుసుగా మా ఏరియా ఇది మా హౌస్. ఈ కారు మనం వాడుకుంటున్నాం. అంటే మనం వాడుతున్నాం అంటే దీన్ని ఎందుకు వాడుతున్నాం? ఇప్పుడు నెక్స్ట్ ఫిబ్రవరిలో మా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి 25కి.
మార్చిలో అయిపోతాయి. మార్చిలో రంజాన్ ఉంది, ఈలోపు ఫ్రీ అవుతా. కొంచెం తిరిగి ఉంటుంది కదా సమ్మర్లో అటు ఇటు, అట్లాంటిది నేను అప్లోడ్ చేయట్లేదు. లేదంటే ఇప్పటికి అప్లోడ్ చేసేదిను. మనం వాడుకుందాం 2 మంత్స్. ఈలోపు మనకు కూడా దీంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా. సైఫ్ కార్స్లో ఒక కార్ అమ్ముతున్నాం అంటే మనం 2 మంత్స్ వాడుకొని అమ్ముతాం. ఎందుకంటే దీంట్లో లోపాలు ఉంటే బయటపడతాయి. చాలామంది మమ్మీ నమ్మకంతో తీసుకుంటారు చాలామంది. ఎందుకంటే మళ్ళీ అన్న ఇక అన్న చెప్పినట్టే పక్క, ఎందుకంటే ఆ లోపాలు ఏమైనా ఉంటే బయటపడితే మనం చేపిస్తాం, చేపించా మీకు ఇస్తాం. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, చూసిరుగా మీ సిస్టమ్ ఉంది. రేటింగ్ అయితే 1 lakh తిరిగింది, బట్ ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఎక్కడ యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. మీకోసం సైఫ్ కార్స్లో మంచి కార్ నా చేతి మీద తీసుకుంటారంటే మాత్రం ఇక మీరు హ్యాపీగా గుండె మీద చేసుకుని పండుకోవచ్చు, మంచిగా వాడుకోవచ్చు. ఫ్యామిలీ మా అమ్మ నాన్న అక్కలు తీసుకొని అక్క చెల్లెలు తీసుకొని, ఓకేనా. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, సూర్యాపేట నా దగ్గరనే ఉంది. బట్ మీకు కావాలన్నా కూడా మెంబర్షిప్ చేసుకోవాలి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకే మేము లొకేషన్ చెప్పి తెప్పించుకుంటాం, ఓకేనా. దీని ప్రైస్ మాత్రం 59,500, అది 2 మంత్స్ తర్వాత అమ్ముతాం, ఓకేనా. Right, best of.